పూర్వం కృష్ణానది తీరాన ఒక ఫల వృక్షం మీద చాలా చిలుకలు నివసిస్తూ ఉన్నాయి. ఆ చెట్టుకు ఉన్న పండ్లు తిని అవి ఆనందంగా జీవిస్తూ ఉన్నాయి. ఒకరోజు రెండు కాకులు ఆ చెట్టుపై వెళ్తూ పండ్లను చూశాయి. ఆ వెంటనే వాటికి తినాలని కోరిక కలిగింది. పండ్లను పొడుచుకుని తింటూ ఉన్నాయి. అప్పుడు చెట్టుపై ఉన్న చిలుకలు, ఓ కాకుల్లారా, ఈ చెట్ల పండ్లను మాత్రమే తిని మేము జీవిస్తూ ఉన్నాము కనుక దయచేసి మీరు మరొక చెట్టు మీదకి వెళ్ళండి అని ప్రార్థించాయి. అప్పుడు కాకులు చిలుకలతో ఇలా అన్నాయి, మేము మాంసము మాంసాహారం తిని తిని మాకు రోసింది. ఇక నుంచి మాంసాహారము తినము. ఈ పండ్లు తిని మీలాగా ముద్దు ముద్దుగా మాట్లాడతాము కనుక మమ్మల్ని ఈ చెట్టుపై ఉండనివ్వండి అని నక్క వినయం ప్రదర్శించాయి. ఆ ఆ అమాయకపు చిలుకలు కాకుల మాటలకు సరే అన్నాయి. అప్పటి నుంచి కాకులు చెట్ల పండ్లను తిని కొన్నింటిని ముక్కుతో పొడిసి మరికొన్నింటిని కింద పాడేస్తూ ఉన్నాయి. అప్పుడు చిలుకలు కాకులకు ఎన్నిసార్లు ఇలా చేయవద్దని చెప్పినా కానీ ఫలితం లేకపోయింది. చెవిటివాడి చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్లయింది. చిలుకలు రోజు రోజుకు ఆవేదన చెందుతూ ఉన్నాయి. కాకులు మాత్రం ఆ చెట్టును వదలలేదు. కాకులు ఒకరోజు కాకులు ఒకరోజు చేపలు, మరొక రోజు కప్పలను, ఇంకో రోజు మాంసం ముక్కలను చెట్టుపైకి తెచ్చి పెట్టుకొని తింటూ ఉన్నాయి. అందువలన చెట్టంతా దుర్గంధంతో నిండిపోయింది. చిలుకలు భరించలేక ఉన్నాయి. పాపం వాటికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇట్లుండగా కాకులు చిలుకలతో, ఓ చిలుకల్లారా, మీరు బాధపడకండి, మేము ఇప్పటికి ఇప్పుడే ఈ చెట్టు వదిలి వెళ్ళిపోతున్నామని వెళ్ళాయి. ఇలా వెళ్ళిన కాకులకు కొంత సమయం ఆకాశంలో అటు ఇటు తిరిగి ఒక చెట్టు క్రింద బాటసారులు అన్నం తినడం చూశాయి. ఆ చెట్టుపై వాలి ఈ ఆహారంలో రెట్ట వేస్తే వాళ్ళు ఈ ఆహారము వదిలేస్తారు, అప్పుడు మనము ఈ ఆహారము తినవచ్చు. వెంటనే ఆహారంలో రెట్ట వేశాయి. అప్పుడు బాటసారులు అన్నం తినడం మానేసి అసహించుకుని కాకులను వెంబడించారు. కాకులు తమ అలవాటు ప్రకారం తిరిగి చిలుకలు ఉన్న చెట్టుపైకి వాలాయి. బాటసారులు కాకులపై రాళ్ళు విసిరారు. ఆ రాళ్ళు కాకులు తప్పించుకున్నాయి. కానీ చిలుకలు తప్పించుకోలేక క్రింద పడిపోయాయి. కొన్ని చనిపోయాయి. మిగిలినవి ఈ నీచులతో మన మనము ఉంటే మనకు ముప్పు తప్పదని కొన్ని చిలుకలు అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. నీతి: నీచులను దరిచేరనివ్వరాదు.